నా పేరు హజరత్. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు ఈ సమస్యకి కారణము, కారకులు డిఈఓ గారు అయినప్పటికీ ఆయన నాకేమీ తెలియదన్నట్లుగా మౌనంగా కూర్చొని ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో బదిలీలు పారదర్శకంగా నేటి ప్రభుత్వం యాక్ట్ని తీసుకొచ్చి జరిపితే ఆ పరిధిలో ఉన్నటువంటి అందరూ ఉపాధ్యాయులు రిలీవ్ కావడం జరిగింది. అయితే అందరూ రిలీవ్ అయినప్పటికీ కూడా మీరు వెళ్ళిన పాఠశాలలో ఉపాధ్యాయులు లేరు కాబట్టి మీరు తిరిగి రండి అని బై ఫోర్స్ బలవంతంగా, అలా రాని పక్షంలో మీ జీతభత్యాల మీద కూడా యాక్షన్ తీసుకుంటాము, అవి కూడా రానివ్వమని చెప్పి బెదిరించి నాలుగు వందల పైచిలుకు మంది ఉపాధ్యాయుల్ని వెనక్కి పిలిపించడం జరిగింది. వీరి యొక్క సమస్య పరిష్కారం కాకుండా ఎనిమిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కంపల్సరీ బదిలయ్యేటువంటి వారిని మీరు పాత పాఠశాలలో ఉంచేటటువంటి హక్కు, అధికారం మీకు లేదు. ఎందుకంటే ట్రాన్స్ఫర్ యాక్ట్ ప్రకారం ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి టీచర్ కూడా నూతన ప్రదేశాలకు వెళ్లాల్సిందే అనేది ట్రాన్స్ఫర్ యాక్ట్లో ఉంది. అదే పరిస్థితుల్లో రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్న వాళ్ళని పంపించాల్సిన పరిస్థితి ఉంది. అయితే డిఎస్సి వచ్చే వరకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్సెస్ ఉన్నటువంటి చోట వారిని కూడా రిలీవ్ చేసి చెప్పన్న కారణంగా గౌరవ కమిషనర్ ఇచ్చినటువంటి డిఎస్సి తర్వాత ఎవరిని కూడా రిలీవర్ లేకుండా ఉంచమన్నటువంటి ఆదేశాల ప్రకారం ఇంతవరకు ఎదురు చూసినటువంటి ఈ రిలీవ్ కాని బాధిత ఉపాధ్యాయులు ఎంతరైతే ఉన్నారో వీళ్ళందరూ అనేక రోజులుగా ఇబ్బంది పడుతూ ఎదురు చూస్తూ వచ్చారు.
ఈ రోజు ఏం జరిగింది?
ఈరోజు ఆర్జేడీ గారు ఉదయాన్నే డిఈఓ కార్యాలయంకి వచ్చారు. ఆర్జేడీ గారు వచ్చిన తర్వాత ఏంటి మీ సమస్య అని అడిగారు. సమస్య అడిగిన తర్వాత జిల్లాలో రెండు వందల ఎనభై మంది ఉపాధ్యాయులు బదిలీ అయినప్పటికీ రిలీవర్ రాని కారణంగా అక్కడే కొనసాగుతున్నారు కాబట్టి వారిని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుని మీరు అందరినీ రిలీవ్ చేయండి అని చెప్పి ఆర్జేడీ గారిని బాధిత ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలు మరలా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను కూడా కోరడం జరిగింది. అయితే ఎలా అంటే ఎంటీఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఉపయోగించండి. అలాగే క్లస్టర్ వాళ్ళు ఉన్నారు, గతంలో క్లస్టర్లో ఎస్జిటిని స్కూల్ అసిస్టెంట్లుగా పంపించడం జరిగింది కాబట్టి ప్రస్తుతం క్లస్టర్లో ఉన్నటువంటి ఆ పరిధిలోని ఉపాధ్యాయుల్ని వాడుకోమని చెప్పడం జరిగింది. అయితే అది మేము చెయ్యము, మా పాలసీ మ్యాటర్.
ఎక్కువగా మాట్లాడితే నిన్ను ఇక్కడ కూర్చున్న వారి మీద ఇమీడియట్గా సస్పెండ్ చేస్తాము, వారి మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తాము, వారి మీద తీవ్రమైనటువంటి చర్యలకు పూనుకుంటామని చెప్పి ఆర్జేడీ గారు కుర్చీలో కూర్చోకుండానే తను పైకి లేస్తూ బెదిరిస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. ఈ పరిధిలో ఎవరైతే బాధిత ఉపాధ్యాయులు ఉన్నారో వారు ఒక్కసారిగా షాక్ గురి కావడం జరిగింది. ఇది ఇది సరైన విధానం కాదు, మీరు మాట్లాడే విధానం. సమస్య పరిష్కారానికి మీరు వచ్చారనుకున్నాం, మీరు బెదిరించడానికి, బెదిరింపులకు గురి చేయడానికి వచ్చారు, ఇది సరైన విధానం కాదని ప్రశ్నిస్తే మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. నేను కూడా ఒక సంఘ సభ్యుడిగా కానివ్వండి, మీరు తీసుకుంటే యాక్షన్ తీసుకోవడానికి మేము కూడా సంఘంగా మా పరిధిలో మేము కూడా దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలో మాకు తెలుసు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అవకాశం ఉండి బదిలీ కాకుండా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు పదహారవ తారీఖు నాడు ఇక్కడ కూర్చొని ఇప్పటి వరకు కంటిన్యూగా ఉంటే ఈ సమస్యని పరిష్కరించకపోగా ఈ ఆడబిడ్డల్ని, ఈ మహిళా ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయుల్ని బెదిరింపులకు గురి చేసి బెదిరించేటటువంటి స్వభావానికి ఇక్కడ రాష్ట్రం నుంచి ఇక్కడ పంపించారా అనేటటువంటి విషయం మాకు అర్థం కావడం లేదు. అయితే తదుపరి అయినా మీరు ఎలా దీన్ని భర్తీ చేయాలో వివరాలతో ఇవ్వండి అన్నాడు. ఖచ్చితంగా వివరాలతో ఇస్తాం, అయితే మీరు బెదిరించడం సరికాదంటే లేదు, ఖచ్చితంగా మేము ఏం డెసిషన్ తీసుకు తీసుకుంటాం అన్నాడు. మీరు తీసుకునే డెసిషన్ మీరు తీసుకుంటే అదేవిధంగా సంఘాలుగా ఏం డెసిషన్ తీసుకుంటాం మేము కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ఆలోచించమంటున్నా, ఇలాంటి అధికారుల్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారని అడుగుతూ ఉన్నా. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం తాలూకు అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసి పరిష్కారం దిశగా వెళ్ళాలి. ఈరోజు మహిళా ఉపాధ్యాయులు ఇక్కడ రిలే నిరాహార దీక్షలో కూర్చొని ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పోతూ ఉంటే బెదిరింపులకి డిఈఓ ఫోన్ చేసి బెదిరిస్తాడు, ఆర్జేడీ మాటలతో బెదిరిస్తాడు. అంటే సమస్య పరిష్కారం చేయకపోగా మీరు బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఈ బెదిరించడానికి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి వీళ్ళని పంపించాడా ఈ అధికారులు అని చెప్పి నేను సూటిగా ఈ యొక్క రిలే నిరాహార దీక్ష నుంచి నేను తెలియజేస్తూ ఉన్నా. సమస్య పరిష్కారం వీళ్ళు కోరుకోవడం లేదు, బెదిరించి భయపడిస్తే వీళ్ళు వెళ్ళిపోవాలని చూస్తూ ఉన్నారు, వీళ్ళు పంపించాలని చూస్తున్నారు. అవసరమైతే పోలీస్ మార్షల్స్ను పంపించి తోసేయండి అని కూడా ఆర్జేడీ గారు చెప్పడం జరిగింది. ఇది ఒక దుర్మార్గ చర్యగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏపీ టీచర్స్ ఫెడరేషన్ యొక్క పరిస్థితి ఏంటో ఆర్జేడీ గారికి, డిఈఓ గారికి కూడా ప్రత్యక్షంగా చూసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఒక్కటే కోరుతున్నాం, మాది ఒక్కటే అజెండా, ఇంకా ఏమీ మీ ముందు చెప్పడం లేదు. ఈ దీక్ష నుంచి ఒకటే తెలియజేస్తున్నాం, ఎంతమంది అయితే రిలీవ్ కాని ఉపాధ్యాయులు ఉన్నారో బేషరతుగా వాళ్ళందరినీ రిలీవ్ చేసి ప్రత్యామ్నాయ మార్గాలు మీరు ఎత్తుక్కోండి.
ఇది మా పరిధిలోని అంశం కాదు, అయినప్పటికీ కూడా మీకు వివరాలు ఇస్తాం. ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, వీళ్ళని ఉపయోగించుకోండి అని చెప్పి మేము ఇస్తున్నాం. కాబట్టి దీన్ని తీసుకొని మీరు పరిష్కారం చేయండి. పరిష్కారం కాని క్రమంలో దీని తర్వాత ఏ ఉపాధ్యాయుడికి కానీ ఉపాధ్యాయురాలకు కానీ మాకు కానీ ఇబ్బంది కలిగిందంటే దీనికి బాధ్యులుగా ఇంతవరకు డిఓ గారు ఉన్నారు, ఇప్పుడు ఆర్జేడీ గారు కూడా దీన్ని బాధ్యత వహించాల్సి వస్తుంది. వచ్చి సమస్య పరిష్కారం ఏంటమ్మా, ఏంటి పరిస్థితి, మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారు, మీ తాలూకు సమస్యలేంటి, అవి వివరించండి అడగాల్సినటువంటి ఆర్జేడీ బెదిరించి బెదిరింపులకు గురి చేసి మార్షల్స్ని పంపిస్తామని చెప్పి బెదిరించడం ఏ తాలూకు పరిష్కారం కోసం వారు వచ్చి ఉన్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేసి ఈ ఎవరైతే అందుబాటులో ఉన్న ఉపాధ్యాయులందరినీ వీళ్ళ ప్లేస్లో పెట్టి వీళ్ళని రిలీజ్ చేయాలని చెప్పి బేషరతుగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మేము ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా ఈ దీక్షా శిబిరం నుంచి తెలియజేస్తూ ఉన్నాం.
మీరు ఆర్జేడీ గారికి ఏం చెప్పారు? ఆయన ఏం మీకేం చెప్పారు?
ఆర్జేడీ గారు ఈ యొక్క సమస్య పరిష్కారం పాలసీ మ్యాటర్ కాబట్టి నేనేమి చేయలేను, వీలు కాదు అన్నారు.
ముందుకు ముందుకు
అన్నప్పుడు వీలు కాదు అన్నప్పుడు వీలయ్యే సోర్సెస్ మీ దగ్గర ఉన్నాయి, అది కూడా చెప్పాను. గౌరవ కమిషనర్ గారు డిఈఓ వెబెక్స్ సమావేశంలో ఇతర జిల్లాల్లో పిఎస్హెచ్ఎంలు ఉన్నప్పటికీ వారిని ఎస్జిటిగా పంపించమన్నారు. ఆర్జేడీ గారిని ఈ సమయంలో ఒకటే అడుగుతున్నా, పిఎస్హెచ్ఎం స్కూల్ అసిస్టెంట్ ఒకటి కాదా? పిఎస్హెచ్ఎంని ఎలిమెంటరీ స్కూల్కి పంపించి రిలీవ్ చేసే సందర్భంలో స్కూల్ అసిస్టెంట్ని ఎందుకు రిలీవ్ చేయరు? కాబట్టి తాత్కాలికంగా నా రోలు వాడుకోమంటున్నాం, అది కూడా తెలియజేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ల మిత్రులు కూడా కోరుతున్నాం, ఏంటి మేము ఎక్కువ ఉన్నప్పుడు మీ దగ్గర పాఠశాల పనిచేసేది ఆనవాయితీ. ఇటీవల కాలం మీకు పోస్ట్ లేని కారణంగా one one seven G O one one nine G O కారణంగా one is to forty nine పెట్టిన కారణంగా అనేక పాఠశాలలు ఇబ్బంది పడుతున్నాయి. ఈ పాఠశాలలో స్ట్రెంత్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి క్రమంలో వచ్చిన ఉపాధ్యాయుల్ని ఎక్కడో చోట పనిచేసి ఈ యొక్క రెండు వేల ఎనిమిది ఎనభై మంది రెండు వందల ఎనభై మంది బాధితులకి న్యాయం చేయమని కోరుతున్నా. కాబట్టి డిఈఓ ఆర్జేడీ గారు ఇద్దరు ఈ సమస్యని పరిష్కారం చేయాలి. లేని పరిస్థితుల్లో నేరుగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారే ఈ యొక్క సమస్యలో ప్రత్యక్షంగా పాల్గొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. ఏదైతే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు గతంలో పంపించిన సందర్భాలు ఉన్నాయి, ఎస్జెటీలు గతంలో స్కూల్ అసిస్టెంట్లుగా పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఈ రెండు చేసింది కమిషనరే. ఈ రోజు కొత్తగా పాలసీ మాట్లాడి బెదిరింపులకు లోన్ చేస్తున్నారు. ఈ బెదిరింపులు సరైన విధానం కాదని తెలియజేస్తూ తక్షణమే సమస్యను పరిష్కరించండి, లేదంటే మేము చేయబోయేటటువంటి ఉద్యమాలు ఇంకా తీవ్ర స్థాయిలో తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
మీరు మీరు చెప్పండి అమ్మా. మాట్లాడండి, మీరు పట్టుకోండి లోగో. కంటిన్యూ అమ్మా. ఓకే.
సార్ సార్ ఇంతవరకు మాట్లాడిన విషయాన్ని విన్నారు. సో జూన్ రెండు వేల ఇరవై ఐదు జూన్లో బదిలీ కాబడిన కాబడి రిలీవ్ కాని బాధిత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులని వెంటనే రిలీవ్ చేయాలని కోరుతున్నాము.
ఏంటి అసలు మీ ఇప్పుడు మీరు ఆర్జేడీ దగ్గరికి వెళ్ళారు కదా, ఆయన ఏం చెప్పారు, మీరేం అడిగారు?
సార్, మాది గత పదహారో తేదీ నుంచి మేము ఇలానే నిరాహార దీక్షలు ఇలా చేస్తూనే ఉన్నాము. కానీ స్పందన అయితే లేదు. డిఓ గారు ఒకసారి పిలిచారు. పిలిచిన తర్వాత మా తెలీదు, ఇది సిఎస్సి ద్వారా కావాలి అని చెప్పేసి అన్నారు. ఈ రోజు చూస్తే మన ఆర్జేడి సార్ గారు వచ్చారు. కానీ భయభ్రాంతులకు లోన్ చేస్తున్నారు, వీళ్ళ మీద ఛార్జ్ షీట్ చేయండి అది ఇది అని. ఇది మేము ఒక హక్కు కోసం పోరాడుతున్నాం. హక్కు సాధన కోసం పోరాడుతూ ఉంటే దాన్ని పరిష్కరించాల్సింది పోయి మమ్మల్ని బెదిరించడం అనేది ఎంతవరకు సబబు అనేది అడుగుతున్నాము. అంతే సార్.
ఏంటి అసలు మీ డిమాండ్స్ ఏంది?
సార్, మమ్మల్ని రిలీవ్ చేయండి చాలు.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరు పాలసీ మ్యాటర్ అని అడుగుతున్నారు. పాలసీ ఏంటి? ట్రాన్స్ఫర్ కూడా ఒక పాలసీలో ఒక భాగమే కదా. మమ్మల్ని మా స్కూల్ పంపించేయండి. ఎక్కడికి వెళ్ళినా పిల్లలే, ఎక్కడికి వెళ్ళినా అదే కోరిక. కానీ మేము కోరుకున్న దగ్గరికి మమ్మల్ని పంపించండి, ఇంతే.
ఏమ్మా చెప్పండి.
అదే సార్, మమ్మల్ని ఇప్పుడు పాలసీ మ్యాటర్స్ ఇవన్నీ అంటున్నారు. పాలసీ మ్యాటర్స్ అనేది కూడా మనం క్రియేట్ చేయబడింది. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మనకి పోరాడాల్సిన హక్కు కోసం ఇలా ధర్నా చేయవద్దనేది ఎక్కడా లేదు కదా. అలాంటిది మేము ధర్నా చేస్తూ ఉంటే లేండి ఛార్జ్ షీట్ తీసుకోండి అనేది ఎంతవరకు సబబు కాదు కదా. సో దయచేసి మా యొక్క అభ్యర్థనని తీసుకొని దీనికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ సమస్యకి పరిష్కారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
Okay, thank you.